ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఇంకా ఈ ఎరుక యొక్క విస్తారాన్ని గురించి తెలిసే ప్రయత్నం చేయుచున్నాము. పరిపూర్ణముఖటి దక్కని తరమైన ప్రపంచమెల్ల తగదెలియుము నీ వెరుకేనని మదిలోపల ఎరుకే పరిపూర్ణమెరిగే దెరుక నెరిగేది ఇంకోటి లేది రెండ్ని ఎరిగేది. ఎరుకా పట్టువు మూల ఎరుగానిది ఎరుకే ఎరుకే తాబోటినాదెరుగాబోయితే లేదం చెరుక నెరిగేది. ఇంకోటి లేది రెండ్ని ఎరిగేది. శిష్య నాయన, స్వతసిద్ధముగా నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము తప్ప మిగిలిన సమస్త ప్రపంచము ఎరుకేనని తెలుసుకొనుము. ఎరుక తోచినప్పుడు దాని ఎందున్న సమస్త ప్రపంచము తోచుచున్నది. ఈ ఎరుకే పరిపూర్ణము ఎరుగునది, ఎరుకను తెలుసుకొనున్నది. ఈ రెంటిని తెలుసుకొనుటకు వేరే ఒకటి లేదు. ఎరుక యొక్క పుట్టుక మూలమును ఎరుగునది కూడా ఎరికే. ఎరికే తా పుట్టుక మూలమును ఎప్పుడు తెలుసుకొనబోవునో అప్పుడే తనకు తానే లేకపోవుచున్నదని భావము. ఇక్కడ స్వతసిద్ధముగా నిండియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము తప్ప మిగిలిన సమస్త ప్రపంచము ఎరుకేనని తెలుసుకొనుము. అంటే వాస్తవమైన బట్టబయలైన స్వతసిద్ధముగా ఉన్న అచల పరిపూర్ణ బ్రహ్మము సహజ సిద్ధముగానే ఉన్నది. అంటే ఈ సహజ సిద్ధముగా ఉన్న బట్టబయలు యొక్క పరిపూర్ణము తెలుసుకునేది కానీ ఈ రెండవది ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచము ఎరికేనని దానికన్నా భిన్నంగా ఈ పరిపూర్ణానికన్నా పరిపూర్ణ బ్రహ్మము తప్ప మిగిలిన సమస్త ప్రపంచము ఎరుకే. ఇంకా అంతకన్నా వేరుగా ఏదైనా ఉన్నది అంటే అది ఈ జ్ఞానము ఎరుకే అని సంపూర్తిగా నీవు తెలుసుకొనుము. ఇక్కడ సాధక లోకానికి మనకి తెలియజేసిన ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థలో ద్వారా మనకు తెలియబడిన విషయము ఏమిటి అంటే, ఏ స్వరూపమైతే పరమాత్మ యొక్క స్వరూపము ఎప్పుడూ కూడా పిపీలకాది బ్రహ్మకాలమందు కూడా ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఒకే స్థితిగా ఏ మార్పు చెందకుండా ఎటువంటి విధానము అనేది కదలికలో మెదలికలో అనేది లేకుండా బట్టబయలుగా సహజ సిద్ధముగా ఉన్న యొక్క స్వరూపమే ఇక్కడ అచల పరిపూర్ణ పరబ్రహ్మము పరమాత్మ యొక్క స్వరూపము. అయితే ఇక ఆ స్వరూపము తప్ప రెండవది ఏదైనా ఉన్నది అంటే అది ఈ గుర్తెరిగే ఎరుక యొక్క స్వాభావికమే. ఇక ఎరికే అయితే ఎరుక యొక్క ప్రపంచము ఎంత విశాలంగా ఉన్నది అంటే మనం గతములో చెప్పుకున్న విధంగా అది ఇక్కడ మనస్సు కాణించి, ఈ మనస్సు కాణించి, ఈ దేహం కాణించి, ఈ దేహానికి ఆధారమైన పంచభూతాల కాణించి సమస్తం మొత్తం కూడా ఈ జీవకోటి ఏదైతే ఈ జీవరాశులు ఉన్నాయో ఈ జీవరాశులు మొత్తం కాణించి ఏదేది ఏదేది గుర్తెరుగుతూ ఉన్నదో, ఏదేది మనకి గుర్తుకు వస్తూ ఉన్నదో, ఈ గుర్తుకొచ్చిన విశాలతత్వము కానీ అతి సూక్ష్మంగా ఉండే యొక్క ఈ మనస్సు బుద్ధి చిత్తము కానీ ఏదైనా సరే ఒకటి గుర్తుకొచ్చిందంటే ఆ గుర్తుకి వచ్చిన దానికంటే మిగిలి ఉండి చూసే యొక్క స్వరూపమే ఇక్కడ ఎరుక యొక్క స్వరూపము, ఎరుక యొక్క ప్రపంచము.
ఈ గుర్తించేది కానీ ఈ గుర్తించబడేది కానీ రెండూ కూడా ఒకే ఎరుక యొక్క స్వాభావికమే, ఎరుక యొక్క లక్షణమే, ఎరుక యొక్క స్థితే, వేరే లేనే లేదు. అటువంటప్పుడు ఏదేది మనం గుర్తించుతున్నామో బాగుగా సాధకుడు ఇక్కడ గమనించాల్సిన విషయము ఎంతైనా ఉన్నది. ఏది మనకి గుర్తుకొస్తూ ఉన్నది ఈ ప్రపంచంలో? ఎన్నో కోట్ల చిత్ర విచిత్రాలు ఏవైతే ఉండయో అవి మొత్తం గుర్తుకొస్తూ ఉన్నాయి అన్నమాట. ఏదేదో ఉండయి ఇక్కడ ఈ జీవన గమనములో అనేక రకాలుగా, అనేక విధాలుగా, అనేక మార్పులతోటి, అనేక చేర్పులతోటి, అనేక కర్మలతోటి, అనేక జీవరాశులతోటి, అనేక రంగులతోటి ఈ అన్నీ కూడా మనకి గుర్తుకొస్తూ ఉన్నాయి. అవి ఈ శరీరానికి సంబంధించి. ఇంకా శరీరానికంటే వెయిటింగ్గా వెళ్ళిపోయినప్పుడు ఈ ఆకాశాన్ని గుర్తెరుగుతూ ఉన్నది మనమే, అంటే జ్ఞాన స్వరూపమే. ఆ తర్వాత ఆ వాయువుని గుర్తెరుగుతుంది మనమే, అది స్పర్శకి మనకి గోచరం అవుతూ ఉన్నది. ఇంకా మనం ఈ అగ్నిని కూడా గుర్తెరుగుతుంది మనమే, అది మనకు వేడిని అనేది గుర్తు చేయుతూ ఉన్నది. ఈ జలాన్ని గుర్తెరుగుతుంది, భూమిని గుర్తెరుగుతూ ఉన్నది. ఇంకా మనం గుర్తెరగని యొక్క ప్రపంచం అంటూ ఏదైనా ఉన్నది అంటే అది ఒక్కటే అచల పరిపూర్ణ స్వరూపం అనేది ఒక్కటే. అచల పరిపూర్ణ స్వరూపము తప్ప ఈ మిగతా గుర్తంటూ ఒకటి వస్తూ ఉన్నది, గుర్తంటూ మనకి ఒకటి కనపడుతూ ఉన్నది అంటే అది ఎంత విశాల తత్వం అయినా సరే, ఎంత సూక్ష్మంగా ఉండేదైనా సరే, గుర్తుకు వస్తూ ఉన్నదంటే గుర్తుకొచ్చేది మొత్తం కూడా ఎరుక యొక్క స్వరూపమే. ఈ ఎరుక యొక్క స్వరూపం అనేది గుర్తుకు వస్తూ ఉన్నదంటే ఆ ఎరుకతోటి గుర్తింపబడేది ఏది కూడా అచల పరిపూర్ణం యొక్క స్వరూపం కానే కాదు. అది పరమాత్మ కంటే వేరుగా ఉండే యొక్క స్వరూపం. మరి వేరుగా ఉండే స్వరూపము ఈ పరమాత్మని ఏ విధంగా గుర్తెరుగుతూ ఉండాలి, ఏ విధంగా గుర్తెరగాలి అంటే పరమాత్మనే గుర్తెరగాలన్నా కూడా ఈ జ్ఞానం యొక్క స్వరూపమే ఇక్కడ గుర్తెరగాల. వేరే ఇంకొకరు వచ్చి గుర్తెరిగేదానికి అక్కడ వేరే ఇంకో వస్తువు అంటూ లేనే లేదు. ఈ అచల బ్రహ్మం యొక్క స్వరూపాన్ని గుర్తెరగాలన్నా కూడా ఈ ఎరుకే గుర్తెరగాల. అయితే ఏ విధంగా ఇక్కడ అచల పరిపూర్ణాన్ని గుర్తెరిగే విధానానికి ఈ సకల ప్రపంచాన్ని మొత్తాన్ని గుర్తెరిగే విధానానికి ఉన్న వ్యత్యాసం ఏంటిది అంటే, ఎప్పుడైతే సహజ సిద్ధంగా ఉండ యొక్క అచల పరిపూర్ణము యొక్క బట్టబయలుని ఎప్పుడైతే ఈ ఎరుకనేది గుర్తించటం అనేది జరుగుతూ ఉన్నదో అప్పుడు దీని ఉనికి అంటూ లేకుండా మటుమాయమైపోవటం అంటూ జరుగుతూ ఉన్నది.
అయితే అదే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని గుర్తెరిగేటప్పుడు ఈ ఎరుక యొక్క విధానం మటుమాయమంటూ కాదు. ఒకదాన్ని గుర్తించి మళ్ళీ గుర్తించుతూ మళ్ళీ అది మళ్ళీ మరుపు చెందుతూ మళ్ళీ గుర్తించుతూ మళ్ళీ మరుపు చెందుతూ ఉంటుంది. ఇక్కడ వాస్తవమైన బట్టబయలుని కానీ గుర్తించిందో ఇక దీని ఉనికే అంటూ లేకుండా పోతూ ఉన్నది. అది ఇక్కడ పరబ్రహ్మము యొక్క స్వరూపాన్ని ఎరుక గుర్తించటం అంటే గుర్తించిన మరుక్షణానే నేను లేను అని తనకు తేలిపోవటం అనేది జరుగుద్ది. ఈ గుర్తించటం కానీ ఈ నేను లేను అంటం కానీ ఇది ఒకే ఒక క్షణములో జరిగే యొక్క ప్రక్రియ. అందువల్లే సాధకుడు మొత్తాన్ని ప్రపంచం మొత్తం కూడా పరబ్రహ్మం యొక్క స్వరూపమే అని గుర్తించి చివరికి తను గుర్తించిన తనే లేనప్పుడు తను గుర్తించిన బ్రహ్మం అనే ఉనికి మట్టికి కూడా ఎక్కడుంది. అందువల్లే కూడా ఇది మొత్తం కూడా అబద్ధమేను, ఇది మొత్తం ఎరుక యొక్క స్వరూపమే తప్ప ఈ ఎరుక యొక్క బ్రహ్మమే కానీ ఇదంతా కూడా గుర్తించబడింది. వాస్తవమైన పరిపూర్ణములో ఇది అంటూ లేనే లేదు అని మనకు పెద్దలు తేటతెల్లంగా ఘంటాపథంగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది అన్నమాట. అదేవిధంగా ఈ ఎరుకే పరిపూర్ణము ఎరుగునది, ఎరుకను తెలుసుకొనున్నది, ఈ రెంటిని తెలుసుకొనుటకు వేరే ఒకటి లేనే లేదు. ఈ పరిపూర్ణం యొక్క బ్రహ్మాన్ని తెలుసుకునేదానికి ఇంకా వేరే ఇంకొకటంటూ లేనే లేదు. ఈ ఎరుకే ఈ పరిపూర్ణము. ఈ ఎరుకను కూడా తెలుసుకునేది అంటే తన్ను తాను తెలుసుకునేది కూడా ఇక్కడ ఎరుకే. తన్ను తాను తెలుసుకోవటం అంటే ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా గుర్తెరిగి ఈ గుర్తెరగబడేది నేను సర్వవ్యాపకంగా ఉన్న బ్రహ్మం యొక్క స్వరూపాన్ని నేనేను అంటే అహం బ్రహ్మస్మి యొక్క స్వరూపాన్ని నేనే బ్రహ్మాన్ని అని యొక్క విషయాన్ని తెలుసుకోవటం కూడా ఇక్కడ ఎరుకే. నేనే బ్రహ్మాన్ని అని తెలుసుకోవటం ఎరుకే. ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్వరూపాన్ని తెలుసుకునేది కూడా ఎరుకే. ఈ రెండింటినీ కూడా గుర్తెరిగేది ఎరుకే, వేరొకటి ఎరుక లేనే లేదు. అయితే ఇక్కడ విశేషం ఏంటిదంటే ఈ ఎరుక యొక్క పుట్టుక కానీ ఈ మూలాన్ని ఎరుగునది కూడా ఎరికే. ఎరికే తా పుట్టుక మూలముని ఎప్పుడైతే తెలుసుకొనబోవునో అప్పుడే తనకు తానే లేకపోవుచున్నది. ఇక్కడ ఎరుక యొక్క విధానం ఏంటిది అంటే ఈ అచల పరిపూర్ణ బ్రహ్మాన్ని తెలుసుకునేది ఈ నేనే బ్రహ్మము, సర్వవ్యాపకమైన బ్రహ్మస్వరూపాన్ని నేనే అని ఈ రెండింటినీ తెలుసుకునేది కూడా ఎరుకే. అయితే ఆ ఎరుక యొక్క పుట్టుక యొక్క లక్షణాన్ని గుర్తెరిగేది కూడా ఎరుకే. అయితే ఈ ఎరుకే తాను ఎక్కడి నుంచి పుడుతున్నాను అని కానీ తెలుసుకోబోయిందంటే, ఎప్పుడైతే నేను ఫలానా సాట నుంచి నా పుట్టుక యొక్క విధానం ఇటువంటిది అని ఎప్పుడైతే తెలుసుకోవాలనుకొని ఆ తెలుసుకోవటం అంటూ జరుగుతూ ఉన్నదో అప్పుడు తనకు తానే తనకు లేకపోవచ్చు ఉన్నదనమాట. ఆ క్షణానే తను పుట్టుకనగానే అది తెలుసుకున్నదంటే అది లేదు అని ఆ క్షణానే తనకు తేలిపోద్ది అనమాట. ఇక లేకపోయినాకుండేది అచల పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం తప్ప రెండవది అంటూ లేనే లేదు. ఎవరైతే అటువంటి స్థితిలో నిలబడగలుగుతారో, అటువంటి అనుభూతిని చెందగలుగుతారో, ఈ సర్వం మొత్తం కూడా ఎరుక ప్రపంచమే తప్ప రెండవది లేనే లేదు అని తెలుసుకొని ఈ ఎరుకను కూడా విడిచే పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ ఎరుక యొక్క పుట్టుక దాని మూలాన్ని తెలుసుకునే యొక్క లక్షణాన్ని కూడా తెలుసుకుంటే దాని పుట్టుకే లేదని తేలిపోయినాక ఉండే యొక్క స్థిరత్వంలో నిలబడిన ఏ మహానుభావుడైతే ఉన్నాడో వాళ్ళే ఇక్కడ గురువులు, పెద్దలు, ఈ జనన మరణంలో నుంచి తప్పించుకున్న మహాత్ములు. అందువల్ల మనం వాళ్ళని దర్శించిన, వాళ్ళని పూజించిన, వాళ్ళ యొక్క సాంగత్యం, వాళ్ళ యొక్క ప్రబోధం అనేది మనం విని తప్పనిసరిగా తరించేదానికి మార్గం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి దొరుకుద్దనమాట. అటువంటి మహనీయుల్లో కూడా ఈ దేశికేంద్రుల, ఈ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఒకరు కాబట్టి వాళ్ళ యొక్క అనుభవాన్ని ఇటువంటి ఈ శుద్ధ నిర్గుణ తత్వాలు అని పేరు పెట్టి మనకు ఈ విధంగా వాస్తవమైన తత్వబోధని మనకి ఈ విధంగా అందించటం అనేది జరిగింది. ఓం తత్సత్.